టాలీవుడ్ నటి మృణాల్ ఠాకూర్ తన అందమైన ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకుంది. హాయ్ నాన్న సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆమె, ప్రకృతి నడుమ చిరునవ్వులతో కనిపించింది. ఈ ఫోటోలు ప్రస్తుతం వైరల్గా మారాయి. సీతారామంతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ బ్యూటీ, హాయ్ నాన్న సినిమాతో మరింత క్రేజ్ సొంతం చేసుకుంది. Tollywood hero natural star Nani and Mrunal Thakur జోడిగా తెరకెక్కిన ఈ బ్లాక్ బస్టర్ చిత్రం ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. కళ్లలో నీళ్లు తెప్పించిందనడంలో అతిశయోక్తిలేదు. మృణాల్ ఠాకూర్ హైలైట్గా నిలిచిన ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఈ సినిమాను నాని అండ్ మృణాల్ ఠాకూర్ ఇద్దరూ కలిసి ప్రమోట్ చేసిన విషయానికి తెలిసిందే. ఈ మూవీ తండ్రి, కూతురుల మధ్య బంధం, ప్రేమ గురించి ప్రేక్షకుల ముందుకు తీసుకురావడంతో జనాలకు బాగా నచ్చింది. ఈ సినిమా తర్వాత మృణాల్కు టాలీవుడ్లో వరుస అవకాశాలు వచ్చాయి. ప్రస్తుతం కూడా పలు సినిమాలతో ఫుల్ బిజీగా గడిపేస్తుంది. ఈ ముద్దుగుమ్మ నటించిన ఏ సినిమా అయిన బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాల్సిందేనని సోషల్ మీడియాలో అభిమానులు తెగ హంగామా చేస్తుంటారు. అలాగే ఈ హీరోయిన్ తరచూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్తో టచ్లోనే ఉంటుంది. తరచూ ఏదో ఒక పోస్ట్తో నెటిజన్లను కవ్విస్తుంటుంది. తాజాగా మృణాల్ నెట్టింట ఓ పోస్ట పెట్టింది. పచ్చని ప్రకృతి నడుమ చిరునవ్వులు చిందిస్తోన్న బ్యూటిపుల్ పిక్స్ పంచుకుంది. ఈ ఫొటోలు వీక్షించిన ఫ్యాన్స్ అద్భుతమైన కామెంట్లతో ముంచెత్తుతున్నారు. హృదయానికి హత్తుకునే పిక్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. మృణాల్ ఠాకూర్ యొక్క అందమైన ఫోటోలు నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. ఆమె నటన, అందం, సోషల్ మీడియాలోని యాక్టివ్నెస్ ఆమెను ప్రేక్షకులకు మరింత దగ్గర చేస్తున్నాయి.